రానున్న ఏపీ ఎలక్షన్స్లో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న నియోజకవర్గాల్లో Bheemili కూడా ముందు వరుసలో ఉంటుంది. ఎందుకంటే ఈసారి Bheemili నుంచి వైసీపీ తరపున ముత్తంశెట్టి శ్రీనివాసరావు అలియాస్ Avanthi Srinivasa Rao, టీడీపీ నుంచి Ganta Srinivasa Rao పోటీ పడుతున్నారు. ఈ ఇద్దరు గురు శిష్యులుగా పేరు పొందడమే కాకుండా ఇప్పటిదాకా ఓటమి ఎరుగని నాయకులుగా కూడా గుర్తింపు సాధించారు. ఎమ్మెల్యేలుగానే కాదు, మంత్రులుగా కూడా పనిచేసిన అనుభవం వీరి సొంతం. రాజకీయ రంగప్రవేశం చేసిన నాటి నుంచి, అంటే గత మూడు ఎన్నికల నుంచి వరుసగా విజయం సాధిస్తున్నారు. కానీ ఇప్పుడు పరస్పరం తలపడుతూ ఉండడంతో ఇద్దరిలో ఒకరు ఓడిపోక తప్పదు. ఆ ఓటమి చెందే నాయకుడు ఎవరా అని ఇప్పుడు ఉత్తరాంధ్ర అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గంటా, అవంతి ఒకప్పుడు మంచి మిత్రులు. వీరిద్దరికీ పేర్లతో సహా రాజకీయంగా చాలా పోలికలున్నాయి. ఇద్దరూ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున గెలిచి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. Bheemili నుంచి Avanthi Srinivasa Rao, అనకాపల్లి నుంచి Ganta Srinivasa Rao ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనమైన తర్వాత ఇద్దరు నేతలు రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గంటా Bheemili నుంచి ఎమ్మెల్యేగా, అవంతి అనకాపల్లి ఎంపీగా విజయం సాధించారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అవంతి వైసీపీలో చేరి ఆ ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Bheemili లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవగా, Ganta Srinivasa Rao విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అంటే వీరు రాజకీయ రంగప్రవేశం చేసినప్పటి నుండి ఒక్కసారి కూడా ఓడిపోలేదు అన్నమాట. అయితే ఈసారి Bheemili గడ్డపై ఇద్దరు శ్రీనివాసరావులలో గెలిచే రావు ఎవరు? ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఓటర్లున్న అసెంబ్లీ నియోజకవర్గం Bheemili. ఇక్కడ దాదాపు మూడు లక్షల యాభై వేలకు పైగా ఓటర్లున్నారు. అందుకే వైజాగ్ లోక్సభ స్థానాన్ని నిర్ణయించేది కూడా ఈ అసెంబ్లీ సీటే అంటారు. Bheemili నియోజకవర్గ పరిధిలో విశాఖపట్నం రూరల్, ఆనందపురం, పద్మనాభం, Bheemili మండలాలున్నాయి. కాపులు అత్యంత కీలక పాత్ర పోషించే ఈ నియోజకవర్గంలో యాదవులు, మత్స్యకార, క్షత్రియ ఓటర్లు గెలుపోటముల్ని ప్రభావితం చేసే సంఖ్యలో ఉన్నారు. ఇక్కడ కాపు కులస్తుల ఓట్లు దాదాపు లక్ష వరకు ఉంటే యాదవులు నలభై వేలు, మత్స్యకారులు ఇరవై వేలు, క్షత్రియుల ఓట్లు పదివేల వరకు ఉన్నాయి. కాపులు, బీసీలను కలిపితే నియోజకవర్గంలో సగానికి పైగా ఓట్లు వారివే. దీంతో ఈ వర్గాలు ఎవరి వైపు మొగ్గు చూపితే వారికే విజయావకాశాలు ఎక్కువ. స్వతహాగా ఇక్కడ టీడీపీ బాగా స్ట్రాంగ్. ఆ పార్టీ ఆవిర్భావం తర్వాత Bheemili లో మొత్తం ఆరు సార్లు టీడీపీ గెలుపొందింది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్, రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు, ఇలా మూడు సార్లు మాత్రమే ఇతర పార్టీల వారు స్వల్ప మెజారిటీతో ఇక్కడ గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది వేల మెజారిటీతో టీడీపీపై గెలిచిన వైసీపీకి ఈసారి విజయం అంత సులువు కాదు. టీడీపీకి జనసేన తోడవడంతో కాపుల మొగ్గు ఈసారి టీడీపీ కూటమి వైపే ఉంటుంది. కాస్తో కూస్తో బీజేపీ ఓటు బ్యాంకు కూడా కలవడం ఇంకొంచెం ప్లస్. రాజధాని విశాఖ అని చెప్పుకోవడం, వైజాగ్లో జరిగిన ఇన్ఫ్రా అభివృద్ధి, సంక్షేమ పథకాలు మాత్రమే వైసీపీకి ఉన్న అనుకూలతలు. మొత్తం మీద ఈ ఇద్దరు మిత్రుల్లో గంటాకే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని Bheemili టాక్.